శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి చాలా ఆలోచించి నీకోసమే ఇది ఇస్తున్నాను, కాదనకుండా స్వీకరించు బిడ్డ, వెంటనే నా చెయ్యి తాకి చూడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నేను నీకు అందిస్తున్నటువంటి కానుక వద్దు అనకుండా స్వీకరించు. ఎందుకు బ్రతుకుతున్నానని బాధపడుతున్నావు కదా బిడ్డ, నీ మనసులో నీ బాధను ఎవరు కూడా అంటే ఎవ్వరికి కూడా చెప్పుకోలేక ఎవరు అర్థం చేసుకునేవారు లేరని బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ, కాస్త ఓపిక పట్టు. ఎవరైతే నిన్ను అపార్థం చేసుకున్నారో, ఎవరైతే నీ బాధకి కారణమవుతున్నారో వాళ్ళ కళ్ళను తెరిపిస్తాను. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరికీ కూడా బాధపడే రోజు తప్పక వస్తుందని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. ఇన్నాళ్ళు నువ్వు భరించిన బాధకి అదృష్ట ఫలాలు అందుకోబోతున్నావు. అందరితో కలిసి ఉండు, కానీ వారిలో కొందరితో జాగ్రత్తగా ఉండు బిడ్డా. నేను నీకు చెప్తున్నటువంటి పెద్ద సూచన ఇదే. నువ్వు పదే పదే ఏదైనా అడగడం, అది మంజూరు చెయ్యకపోవడం వల్ల నీకు ఎంతో బాధ కలుగుతుందో నాకు తెలుసు బిడ్డా. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో, భగవంతుడు మంజూరు చేయడం ప్రారంభించినప్పుడు దానికి అంతం ఉండదు. నిరాశ అనేది ఎప్పుడు కూడా చెందవద్దు బిడ్డా. నీ సంకల్పం బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. విజయం ఆలస్యమైనా బాధపడకు. చెడు కర్మల ఫలం తొలగిపోతుందని సంతోషించు బిడ్డా. భగవంతుడు ఏది తెలిస్తే అది జరుగుతుంది. తనను తాను చేరుకునే మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు బిడ్డా. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా నీ మనసులో ఉన్నటువంటి కోరికంతా కూడా నెరవేరుతుంది. నా బిడ్డలారా, మీ చుట్టూ జరిగిన కొన్ని విషయాల వల్ల మీరు అంతర్గత శాంతిని కోల్పోయారని నాకు తెలుసు. మీరు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను ఉన్నాను కదా, చింతించవద్దు బిడ్డ.
అన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నాపై విశ్వాసం, సహనం కలిగి ఉండండి. నువ్వు చేసిన పని నీకు నచ్చితే చాలు, నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలంటే ఇక నీ జీవితం మొత్తం కూడా సరిపోదు బిడ్డా. మనసులో చెప్పుకోలేనన్ని భారాలు మోస్తున్నావు. నీ మంచి మనసుకి నా హృదయం కూడా కరిగిపోతుంది బిడ్డా. కొన్నాళ్ళు ఓపిక పట్టు. నీకు న్యాయం జరిగేలా మార్గం సిద్ధం చేస్తున్నాను. ఇక నువ్వు కన్నీరు పెట్టద్దు. నేనున్నానని ధైర్యంగా ఉండు. నీ ఎదురు చూపులు ఫలించాయి. త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుంది బిడ్డా. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తావు కదా. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైన ధనాన్ని నువ్వు చేస్తున్న పనిలో సంపాదించడానికి వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొంత భాగం పేదవారికి సహాయం చేయగలవా బిడ్డా? ఖచ్చితంగా చెయ్యు. నీకు ఏది కావాలో నాకు తెలుసు బిడ్డా. నీకు ఏది కావాలో నాకు విన్నవించుకున్నావు కదా. ఇక ఆ విషయం గురించి అతిగా ఆలోచించవద్దు. నువ్వు నాకు అప్పచెప్పిన పని పూర్తి చేసిన తర్వాత నువ్వు కోరింది నేను నెరవేరుస్తానని నీకు నేను మాటిస్తున్నాను. నువ్వు అనుకున్నట్టుగానే అన్నీ జరిగి నీకు ధనలాభమైతే కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు, నీ జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందాలు వెల్లివిరుస్తాయి బిడ్డా. నువ్వు చాలా కష్టపడ్డావు, ఇంకా చాలు. ఇంకా ఈ రోజుల్లో ఎలా గడిపావనేది నాకు తెలుసు కదా. ఇప్పుడు సమస్య లేవు. మంచి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు బిడ్డా. నా దీవెనలు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. భగవంతుడు మీ నుంచి అన్నీ తీసుకొని మిమ్మల్ని ఖాళీగా ఉంచినప్పుడు కలత చెందవద్దు. ఎందుకంటే ఆ భగవంతుడు మీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు కాబట్టి ఆ భగవంతుడు మీకు అన్నీ ఇవ్వడం ప్రారంభించాడని గుర్తుపెట్టుకో బిడ్డా. అయినా గత జన్మ కర్మఫలం వల్ల మనకి ఈ లోకంలో అంటే ఈ లోకంలోని వ్యక్తులతో, వస్తువులతో, విషయాలతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ సంబంధాన్ని రుణానుబంధం అంటారు. బంధం అనే కర్మ తీరగానే ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు బిడ్డా. నువ్వు ఈ అనవసరమైన ఈ భౌతిక బంధాల కోసం నీ సమయాన్ని వదులుకోకుండా దైవం యొక్క పాదాల చెంత ముక్తిని పొందడానికి ప్రయత్నమైతే చేయాలి. నువ్వు మౌనంగా ఉండకు. నువ్వు మాట్లాడడం నేర్చుకో. మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడే తీరాలి. నీకోసం ఎవరో వచ్చి మాట్లాడడం కాదు, నీకోసం నువ్వు మాట్లాడు. భయపడి మౌనంగా ఉన్నంతకాలం నీ కాళ్ళ కింద తిరిగే చీమ కూడా నిన్ను భయపెట్టగలదు బిడ్డా. అతి అలుసు ఎవ్వరికీ ఇవ్వద్దు, అది చాలా ప్రమాదకరం. జరిగింది పక్కన పెట్టి ఇకనైనా సరే జరుగుతున్నది నీ చేతుల్లోకి తీసుకో. నీ జీవితం నీది, మరొకరిది కాదు కదా. కల్మషం తెలియని వారు నీకు ఎన్నడూ కూడా హాని జరగదు. ఇప్పటి నీ పరిస్థితి నీకు బాధించవచ్చు, కానీ ఈ రోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో అన్నట్లుగా మార్పు అనేది క్షణాల్లో జరుగుతుంది బిడ్డ. అందరూ నీ కోసం తలుపులు మూసివేస్తే చింతించవద్దు. ఒక తలుపు నీ కోసం ఎప్పుడు కూడా తెరిచే ఉంటుంది బిడ్డ. అదే నీకు ఆనందం మరియు శాంతిని అనుగ్రహిస్తూ ఉంటాను. కొన్ని విషయాల వల్ల నువ్వు అంతర్గత శాంతిని కోల్పోయావని నాకు తెలుసు. నువ్వు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను ఇక్కడ ఉన్నాను బిడ్డ.
చింతించవద్దు, అన్నీ నేను చూసుకుంటాను కదా. నాపై విశ్వాసం మరియు సహనాన్ని కలిగి ఉండు. నేను ఎల్లప్పుడూ కూడా ఓర్పుతో ఉండండి. నా భక్తులకి ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను. కానీ నా భక్తుల్లో చాలామంది సహనాన్ని కోల్పోతారు, సొంత నిర్ణయం తీసుకుంటారు. కానీ అలాంటి నిర్ణయం ప్రతి వాళ్ళకి కూడా మంచి జరుగుతుందని నిరూపించలేదు కదా తల్లి. మీరు నీ లక్ష్యాన్ని చేరేదానికి అతి త్వరలోనే నిర్ణయం తీసుకుంటే మంచి జరగదు. గురువు యందు విశ్వాసం కలిగి ఓర్పుతో వేచి ఉండాలి. అప్పుడే మీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఎప్పుడు కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు. జీవితంలో ఒక మంచి మార్పు రావాలని కోరుకుంటూ ఉంటారు కదా. నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను ఎప్పుడు కూడా ఆశ్రయిస్తాను. ప్రతి ఒక్కరిని కూడా నేను ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరి బాధను కూడా నేను వింటూ ఉంటాను. ప్రతి ఒక్కరూ నా దగ్గర ప్రతి బాధను కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా, బాబా నాకు ఏమీ చేయడం లేదు, నా జీవితమంతా అయిపోయిందని. కానీ నీ కర్మఫలం అనేది అతి కొద్ది రోజుల్లో ఉందని ఎవ్వరు కూడా గ్రహించరు. కర్మఫలం తీరిపోయినప్పుడు ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఏదైనా కర్మఫలం వల్లే ఇలా జరుగుతుందని భావించాలి. నేను ఎల్లప్పుడూ కూడా నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అని ఎప్పుడూ కూడా అనుకోకుండా నాకన్నీ తెలుసు అని ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ పని నేను చేస్తున్నాను కదా. సరైన సమయంలో ప్రతీది కూడా నీకు సరిగ్గానే జరుగుతుంది. నువ్విక సంతోషంగా ఉండు. ఇది నా వాగ్దానం బిడ్డా. నువ్వు అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ఉండు. చెప్పుకోలేని కష్టం వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉండి రక్షిస్తాను బిడ్డా. నీ మనసు ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేరే సమయం అనేది ఆసన్నమైంది. అది నీ చేతికి అందుతుంది. నీ ముఖంలో వెలుగును ప్రసరిస్తుంది. ఇది నా కానుగ్గా స్వీకరించి బిడ్డా. ఇక మీదట నీకంతా కూడా మంచి జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు, నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.